యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛ్రేణ మహతా దేవ్యా ధారితోహం యదోదరే తత్ప్రసాదాత్ జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ. ఇప్పుడు నవంబర్ నెల 2025 సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది 12 రాసుల వారికి సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కర్కాటక రాశి వారికి నవంబర్ నెల 2025 సంవత్సరం యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ కర్కాటక రాశి వారికి అతిచారం ద్వారా గురువు కర్కాటక రాశిలో ఒక 12 రోజులు ఉంటున్నారు. తదుపరి ఈ జన్మంలో అంటే వ్యయస్థానం అయినటువంటి మిథునంలోకి వెళ్తున్నారు. గురువు యొక్క ప్రభావం వీరి మీద మంచిగా లేదండి. మొత్తంగా చెప్పాలంటే కర్కాటక రాశి గారికి మనకి జన్మంలో కానీ లేదా వ్యయ స్థానంలో కానీ శుభ ఫలితములు ఇవ్వజాలరు. జన్మంలో ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే మన ప్రవర్తనలో తేడా ఉంటుంది. మంచిగా ఏది పట్టుకున్నప్పటికీ కలిసి రాదు. శరీరం కూడా ఆరోగ్యం కూడా అంత మాత్రంగా ఉంటూ ఉంటుంది. మన ఆలోచన విధానమే మారుతూ ఉంటుంది. ఇంకా వ్యయ స్థానంలోకి వచ్చినప్పుడు ధనం వ్యయం అవుతుంది. అయితే ఇది శుభగ్రహం కాబట్టి ఈ వ్యయ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఆ ఖర్చు అయినటువంటి ధనం ఒక మంచి పనికి ఉపయోగించడం జరుగుతుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఉంటాయి. అయితే ధనం ఖర్చు అవ్వడం మాత్రం గ్యారంటీ. వ్యయ స్థానంలో ఉన్నప్పుడు ఖర్చు అయిపోతుంది మంచి పనులకి. అలాగే ధన వ్యయము, ధన నష్టము, ధన నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుందండి. ధన వ్యయానికి ధన నష్టానికి తేడా ఏంటంటే ధనం ఖర్చు పెడతాం, అది ధన వ్యయం, అది మంచి కావచ్చు చెడ్డ కావచ్చు. ధన నష్టం, జేబులో పాకెట్ ఎవడో పర్సు కొట్టేశాడు, డబ్బులు పోయాయి, లేకపోతే ఎవరినో నమ్మిచ్చాం వాడు అటే పోయాడు, ఇవి ధన నష్టం. ఇవి ధన వ్యయం వేరు, మనం ఖర్చు పెట్టుకుంటాం, మన ఎంజాయ్ చేస్తాం, అది వేరే విషయం. ఇక్కడ ఈ విధమైనటువంటి వ్యవహారం కూడా ఉంది. అలాగే ఆ డబ్బులు ఓ పూజకు కావచ్చు, లేకపోతే ఓ మంచి పనికి కావచ్చు, మొత్తం మీద డబ్బులు కూడా ధన వ్యయం మాత్రం చేసినటువంటి ధన వ్యయం ఉపయోగకరంగా ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ గురువు వల్ల కనిపిస్తూ ఉన్నాయి. ఇకపోతే ద్వితీయ స్థానంలో కేతు వల్ల ధనం ఇబ్బంది, ధనానికి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబంలో ఆహ్లాదకరమైన పరిస్థితి ఉండదు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి కేతు ద్వారా కల్పిస్తూ ఉన్నారు. ఇకపోతే శుక్రగ్రహాన్ని యొక్క సంచారం తీసుకున్నట్టయితే 3, 4, 5 ఈ మూడు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. 2 రోజులు 3లోను, 4లో ఏమో ఒక 24 రోజులు, ఒక 4 రోజులు 5వ స్థానంలో సంచారం చేస్తున్నారు. మొత్తంగా చెప్పాలంటే శుక్రుడు ఈ మూడు రాసుల్లోనూ కూడా చాలా చక్కటి ఫలితాన్ని ఇస్తున్నారు. చతుర్థ స్థానంలో ఎక్కువ ఉన్నారు కాబట్టి దాన్ని సుఖస్థానం అంటారు. తల్లిగారితోటి మన అనుబంధం మరింత పెరిగే అవకాశం ఉంటుంది. ఆవిడ యొక్క ఆశీర్వచనం మనకు దొరికే అవకాశం ఉంటుంది. అలాగే విద్యలో బాగా రాణించే అవకాశం ఉంటుంది. లలిత కళల్లో రాణించేటటువంటి అవకాశం ఉంటుంది. భూమి, గృహము, కారు లేదా వాహనం ఏదో అవన్నీ కూడా మనకి అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో ఉండి మనకి శుక్రుడు వల్ల చాలా బాగుంటుంది. కాబట్టి సినిమా రంగంలో వారికి, టీవీ రంగంలో వారికి, ఈ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా చాలా మంచి ఫలితాలన్నీ శుక్రుడు ఇవ్వబోతున్నాడు. అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారు ఉంటారు చూడండి, వారికి కూడా శుక్రుడు చాలా అనుకూలుడు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఈ విధంగా శుక్రుడు బాగా అనుకూలిస్తూ ఉన్నారు వారికి. ఇక రవిని కనుక తీసుకున్నట్టయితే 4, 5 స్థానాలలో సంచారం చేస్తూ ఉన్నారు. 4లో కానీ 5లో కానీ రవి యొక్క సంచారము శుభ ఫలితములు ఇవ్వజాలదు. అంటే 4లో ఒక 16 రోజులు, 5వ స్థానంలో 14 రోజులు సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ 4వ స్థానంలో చేసేటప్పుడు విద్య, భూమి, గృహము, వాహనము, స్వభావం ఇట్లాంటి విషయాల్లో, ఆరోగ్య విషయాల్లోనూ కొంచెం దెబ్బతీసినప్పటికీ 5వ స్థానం దగ్గరికి వచ్చేటప్పటికి ముఖ్యంగా సంతానాన్ని తీసుకుని వారి మీద దుష్ప్రభావం, దెబ్బలు తగలటము, లేకపోతే చదువు మీద శ్రద్ధ తగ్గటము, ఆటల్లో గాయాలు తగిలించుకోవటము, ఆటల మీద శ్రద్ధ పెరగటము, ఇట్లాంటివన్నీ జరిగి ఇటువంటి అవకాశాలన్నీ కూడా ఈ రవి వలన, అంటే రెండు స్థానాలలోనూ కూడా 4, 5 స్థానాలు, రెండు స్థానాల్లోనూ కూడా శుభ ఫలితములను ఇవ్వట్లేదు ఎవరు? రవి. అలాగే కుజుడు కనుక మనం తీసుకున్నట్టయితే 5వ స్థానంలోనే నెల రోజులు ఉంటున్నారు. ఇక్కడ కూడా అదే ప్రాబ్లము. ఏంటంటే నెల రోజులు కూడా కుజుడు 5వ స్థానంలో ఉండటం ద్వారా సంతానానికి కొంచెం ఎఫెక్ట్, అంటే సరి అయినటువంటి ఈ వారి శ్రద్ధ, చదువు మీద శ్రద్ధ తగ్గటము, ఆటల మీద శ్రద్ధ పెరగటము, సరిగా మార్కులు రాకపోవటము ఇత్యాదులన్నీ కూడా మనకి 5వ స్థానంలో ఇతని యొక్క కుజుని యొక్క సంచార ప్రభావం ఆ విధంగా ఉంటుంది. బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే 5వ స్థానంలో ఒక 24 రోజులు, 4వ స్థానంలో ఒక 6 రోజులు జరుగుతుంది. ఈ 6 రోజులు మాత్రం మనకి అనుకూలమైనటువంటి 4వ స్థానంలో ఉంటుంది కాబట్టి అది భూమి గృహ విషయాల్లో అనుకూలం. కానీ 5వ స్థానంలో మాత్రం ప్రతికూలమైన ఫలితాలే. పిల్లల చదువుల విషయాల్లో వాళ్ళ తెలివితేటలు ప్రదర్శించలేకపోవటం ఇత్యాదులన్నీ కూడా బుధుడి యొక్క ఐదవ స్థాన సంచారం వల్ల జరుగుతూ ఉన్నాయి. ఇకపోతే అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారము, శనిగ్రహ సంచారం భాగ్యంలో జరుగుతూ ఉన్నప్పటికీ వక్రగతి ద్వారా అష్టమంలో వస్తున్నాడు. కాబట్టి ఈ నెల నవంబర్ నెల 28 వరకు అష్టమ శని ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నాడు. అష్టమ శని ప్రభావం ద్వారా పెద్ద దుఃఖం రావటము, హఠాత్తుగా ధన నష్టం జరగటం, అవమానాలు, అలాగే పరాభవాలు ఇవన్నీ జరిగే అవకాశం శని వల్ల. అదేవిధంగా అష్టమ స్థానంలో రాహు వల్ల కొన్ని దుర్వార్తలు అయిన వారు కొంచెం నష్టపోవటం, అంటే మనుషులే చనిపోవటం లాంటి దుర్వార్తలు వినటము, అలాగే కొంతమందికి భార్య చనిపోవటం కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధమైనటువంటి కలత్ర పీడ అంటారు దీన్ని. ఈ విధమైనటువంటి ఫలితాలు కూడా శని వల్ల కలుగుతూ ఉన్నాయి. ఈ విధమైన ఫలితాలన్నీ మొత్తంగా మనం కర్కాటక రాశి వారికి చెప్పుకోవాల్సి ఉన్నది. అయితే మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే కర్కాటక రాశి వారికి చాలా గ్రహాల యొక్క అనుకూలత తక్కువ ఉన్నది. మిగతా గ్రహాల యొక్క అనుకూలత కొంచెం, అంటే శుక్రుడు పూర్తిగా బుధుడు, శుక్రుడు పూర్తిగా అనుకూలంగా ఉన్నాడు, బుధుడు పాక్షికంగా అనుకూలంగా ఉన్నాడు. మొత్తంగా చెప్పాలి అన్నట్టయితే మీకు 1.5 గ్రహం, ఒక గ్రహం పూర్తిగాను పాక్షికంగా 1.5 గ్రహము అనుకూలతగా ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు కానీ మాట మాట్లాడేటప్పుడు కానీ జాగ్రత్తగా ఉండటం అనేటటువంటిది చాలా అవసరము. ఇది మాత్రం మర్చిపోవద్దండి. ఇది గుర్తుపెట్టుకుని ఎవ్వరికి హామీలు ధన విషయంలో కానీ లేకపోతే అటువంటివి ఏవి చేయమాకండి. ఏదో కారణం చెప్పి తప్పించుకోండి. ఇదివరకు మనకి ఆయన సహాయపడి ఉండవచ్చు, కానీ ఇప్పుడున్న పరిస్థితిలో అంటే ఆయన అప్పుడు మీరు ఆయన మన సహాయపడ్డాడు, కానీ ఇప్పుడు మనం సహాయపడకూడదు. పడితే కొంచెం ఆ మిత్రత్వం చెడిపోయి ఆ మిత్రత్వం కాస్త శత్రుత్వంగా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గ్రహస్థితి దీన్ని దాటి మనం ఎక్కడికి పోలేమండి. మన ప్రదేశాలు నడిపించేవి అవే. కాబట్టి వీటిని కాదనుకుని ఏదో ఎక్కువగా ఆలోచించి మన సొంత నిర్ణయం కంటే గ్రహాలను అనుసరించి పోతే మనకి అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. ఇది గమనించండి. అయితే మిగతా గ్రహాలంటే ఖచ్చితంగా మాత్రం వీళ్ళు 1.5 గ్రహమే ఉంది కాబట్టి రోజు నవగ్రహ మంత్రాలు ఏవోటి చేసుకోండి. కొంతమంది విష్ణు సహస్రనామ పారాయణ చెప్తారు, కొంతమంది హనుమాన్ చాలీసా చెప్తారు, సుందరకాండ పారాయణ చెప్తారు, ఈశ్వరాభిషేకం చెప్తారు. అంచేత మీరు ఇంట్లో ఏ చేసుకున్నప్పటికీ ముఖ్యంగా కార్తీక మాసం కూడా ఈ నెల చాలా వరకు ఉంటుంది కాబట్టి ఇక్కడ మీరు ఈ ఈశ్వర అభిషేకం అనేటటువంటి కూడా చాలా చెప్పుకోదగినటువంటి, అంటే 12 రాసుల వారికి కూడా చెప్పుకోదగినటువంటి ఒక పరిహారము.
కాబట్టి అది కూడా దానికి కూడా తగినంత ప్రాముఖ్యత ఇచ్చి అది కూడా చేసుకోండి. ఇటు నవగ్రహ పీడే కాకుండా సమస్త సన్మంగళాలకి కూడా కారణమవుతుంది ఈశ్వరుడు అభిషేకం చేసుకోవటం. శుభం భూయాత్. మీనరాశి వారికి నవంబర్ నెల 2025 సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. మీనరాశి వారికి జన్మంలోనే శని యొక్క సంచారం జరుగుతున్నది. కానీ వక్రగతి కారణంగా నవంబర్ 28 వరకు వ్యయ స్థానంలో సంచారం, తదుపరి మీనరాశిలో సంచారం. ఏదైనా కూడా ఆయన వ్యయంలోకి వెళ్ళినా ఫలితాన్ని ఇచ్చినా జన్మంలో ఇచ్చినా కూడా ఖచ్చితంగా ఏలినాటి శని జరుగుతున్నది మీనరాశి వారికి అండి. అలాగే ఈ శని జన్మంలో 2 రోజులు ఉంటారు. అప్పుడు మన ప్రవర్తన ఆలోచనలు తేడాగా ఉంటుంది. వ్యయ స్థానంలో ఉన్నప్పుడు డబ్బులు ధన వ్యయం పెరిగిపోతుంది, ధన నష్టం జరుగుతుంది. కొంతమందికి కలతల నష్టం అంటే భార్యా నష్టం జరుగుతూ ఉంటుంది. కొంతమందికి దుర్మార్గులు ఉంటారు, వాళ్ళకి కారాగార శిక్ష లాంటివి పడేటువంటి అవకాశం ఉంటుంది. శత్రు భయం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా వ్యయ స్థానంలో ఉన్నప్పుడు, జన్మంలోకి వచ్చినప్పుడు దుష్ట ఆలోచనలు, దుష్ట ప్రవర్తన వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతూ ఉంటుంది శని భగవానుడు. ఇకపోతే పంచమ స్థానంలో 12 రోజుల పాటు గురు యొక్క సంచారం జరుగుతోంది. అది అతిచారం వలన అక్కడ పంచమ స్థానంలో ఉన్నటువంటి 12 రోజులు కూడా చాలా శుభప్రదమైన ఫలితాలే ఉంటాయి. ముఖ్యంగా సంతానం మీద మనం ఊహించిన కన్నా పిల్లలు బాగా చదవగలుగుతారు, బుద్ధి బలం చూపించగలుగుతారు, మంచి స్నేహాలు చేస్తారు, మంచి వివేకంగా మాట్లాడగలుగుతారు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కర్కాటకంలో 5వ స్థానంలో. తదుపరి చతుర్థ స్థానంలోకి వచ్చాక మాత్రం గురుగ్రహం యోగించజాలదు. అక్కడ భూమి విషయంలోను, గృహ విషయంలోను, వాహనాల విషయంలోను, విద్య విషయంలోను, ఇక్కడ కొంచెం మాతృ తల్లిగారి విషయంలోనూ కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉన్నది. ఇకపోతే 6వ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది. 6వ స్థానంలో కేతుగ్రహ సంచారం చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఇస్తుంది. 6వ స్థానంలో ఉన్నారు కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే అప్పులు తీర్చేయగలుగుతారు. మీరు అప్పు కోసం ప్రయత్నిస్తే తప్పకుండా పుడుతుంది అప్పు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కేతుగ్రహ సంచారం వల్ల కలుగుతోంది. ఇకపోతే శుక్రుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే 7, 8, 9 స్థానాల్లో 7వ స్థానంలో 2 రోజులు, ఆ 2 రోజులు మాత్రం యోగించడు. కానీ 8లోను 9వ స్థానంలోను అష్టమ నవమ స్థానాల్లో అష్టమ స్థానంలోనే ఎక్కువ ఉంటున్నారు కాబట్టి అక్కడ మనకి మంచి సుఖంగా ఉండటం, మంచి మాటలు వినగలగటం, ధన లాభం రావటం, కొన్ని చోట్ల సన్మానం, మంచి పేరు ప్రఖ్యాతలు రావటం, ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం అష్టమ స్థానంలో శుక్రగ్రహ సంచారం వల్ల జరుగుతోంది. అలాగే భాగ్యస్థానంలో సంచారం కూడా 4 రోజులు, అక్కడ కూడా మనకి దాన ధర్మాలు, దేవుడి మీద భక్తి, దేవుడి గుడికి వెళ్ళటం, ఇట్లాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. మనం వెళ్ళాలనుకున్నా అనుకోకపోయినా కూడా ఇది మనకి ఆ దైవ దర్శనం ప్రాప్తించే యోగం ఉంటూ ఉంటుంది. ఇకపోతే రవి యొక్క సంచారం కనుక తీసుకున్నట్టయితే అష్టమ నవమ స్థానాలలో జరుగుతుంది. ఇక్కడ 16 రోజులు, ఇక్కడ 14 రోజులు. ఇక్కడ అష్టమ నవమ రెండు స్థానాలలోనూ కూడా రవి యోగించజాలడు. కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం చెడ్డ వార్తలు వినే అవకాశం ఉంటుంది. ఇక దేవుడి మీద కూడా మనకి మనసు నిలబడకపోవటం లాంటివన్నీ భాగ్యస్థానంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటాయి. ఇకపోతే కుజుడు కూడా ఇక్కడ మనకి భాగ్యస్థానంలో ఉన్నాడు. భాగ్యస్థానంలో కుజుడు కూడా అంతేనండి. అలా తండ్రి గారు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. దాన ధర్మాలు అవి చేస్తే మంచిది. అలాగే దైవ దర్శనానికి వాటికి వెళ్తే మంచిది. కానీ వాటికి కూడా అవకాశం ఇవ్వకపోవచ్చు. ఆయన ఇవ్వకుండా ఉండడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాడు భాగ్యస్థానంలో ఉన్నటువంటి. ఇక బుధుడిని కనుక మనం తీసుకున్నట్టయితే 8వ స్థానంలో ఒక 6 రోజుల పాటు సంచారం చేస్తారు. ఈ 6 రోజులు మాత్రం అనుకూలమైన ఫలితాలు, అంటే కొంచెం హాయిగా ఉండటము, ధన లాభం రావటం జరుగుతుంది. కానీ ఇక్కడ భాగ్యస్థానంలోకి వచ్చాక బుధుడి యొక్క సంచారం మాత్రం మంచి ఫలితములు ఇవ్వజాలదు. తండ్రి గారి ఆరోగ్య విషయంలోను, ధన విషయాల్లోను, సౌఖ్యం విషయాల్లోను, దేవుడి యొక్క భక్తి విషయాల్లోనూ ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి మీన రాశి వారికి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి వీటి గురించి ఏమి కంగారు పడిపోకండి. ఇక్కడ మీకు చెప్పాలన్నట్టయితే కేతు ఒకటి బాగా అనుకూలంగా ఉన్నాడు, శుక్రుడు పాక్షికంగా అనుకూలంగా ఉన్నాడు, బుధుడు ఒక్క 6 రోజులు, అది పెద్ద పరిగణలోకి తీసుకోక్కర్లేదు అనుకోండి. అంచేత మనకి రెండు గ్రహాలుగా మనం స్వీకరిద్దాము. అంటే ఒక రకంగా చెప్పాలంటే గ్రహ బలం అంత బాగలేదు ఈ నెల రోజులు ఎవరికి, మీనరాశి వారికి అనేది స్పష్టంగా గోచరిస్తోంది. అంచేత అయినా కంగారు పడద్దండి దీని గురించి. ఇది కేవలం గోచార ఫలితమే. జాతకము ప్రధానము. నిష్ణాతులైన వారి చేత రాయించుకోండి. మీకు ఎవరూ లభ్యత లేకపోతే మమ్మల్ని సంప్రదించవచ్చును. అట్లాగే పరిష్కారాలకి పరిహారాలకి కూడా చాలా సులువైన పద్ధతిలో తక్కువ ఖర్చులో వారి వారి ఆర్థిక పరిస్థితిని బట్టి, ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగలేని వాడికి ఓ 20,000 30,000 40,000 ఖర్చు పెట్టడం. మొన్న ఒక ఆయన కుజదోషం ఏదో ఉందన్నట, మొత్తం తమిళనాడులో 6 గుడులు ఏవో ఉన్నాయిటండి అక్కడ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటివి. ఆ 6 తిరిగేసి దర్శనం చేసుకుని రమ్మన్నారు. మరి ఎన్ని రోజులు సెలవు దొరకాలి, ఎంత ఖర్చు, భాష ప్రాబ్లం ఉంటుంది, అనేక రకాల ప్రాబ్లమ్స్, సెలవు దొరకాలి కదండి. అంతంత అంటే మన ఊర్లో ఉన్న ఆయన కూడా సుబ్రహ్మణ్య స్వామి, ఆయన ఈయన ఒకటేనండి. తమిళనాడులో ఉన్న 6 మంది వేరే సుబ్రహ్మణ్యులు కాదు, మన హైదరాబాద్లో మా ఇంటి పక్కనే ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఒకటే అనుకుంటున్నానండి నా దృష్టిలో. నా దృష్టి కాదు, అందరి దేవుళ్ళ దృష్టిలోనూ కూడా ఒకటే. అలాంటి ఈ భయంకరమైనవి వాళ్ళని ఏదో మెప్పించడం కోసం వాళ్ళని ఇబ్బందులు పాలు చేయొద్దండి. ఎంత మీ ఆర్థిక పరిస్థితిని బట్టి తగు రీతిగా మనం చేసుకోవచ్చు. అటువంటి వాటి కోసం కూడా మమ్మల్ని సంప్రదించండి. చేసినట్టయితే చక్కగా ఫలితాలు పొందవచ్చు. శుభం భూయాత్.